రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకైతే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే ఏ సీడ్ వేశారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు నిన్న బుధవారం మార్కెట్ హుబ్లీకి అయితే చాలామంది రైతులు రావడం జరిగింది. అలాగే రేట్స్ ఏ విధంగా పోయినాయి, అలాగే చూసుకున్నట్లయితే బళ్ళారి బ్యాడిగా ఈ హుబ్లీ మార్కెట్లోన ఏసీల దగ్గర మార్కెట్ గురించి కూడా మాట్లాడుకుందామండి. ముందుగా ప్రతి ఒక్కరికి ఒక విన్నపం, ఎందుకంటే చాలామంది ఈ అమ్ముకోండని వీడియోలు అయితే చేయడం జరిగిందనమాట. ఇంతవరకు ఏ యూట్యూబర్ కానీ చెప్పటం లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే రైతుగా మనం అమ్ముకోకుండా చాలామంది మోసపోతున్నాం అనమాట. ఈ కుట్రపూరిత రేట్లు చాలామంది పెడుతున్నారు, అవి చూసి నమ్మబాకండి. ఎందుకంటే నేను చెప్పేది కూడా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు రైతుల దగ్గర అయితే నేను వీడియోలు తీసి కనుక్కొని వీడియోలు తీయడం జరుగుతుందనమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది మార్కెట్లోన ముప్పై నాలుగు ముప్పై ఐదు పోతుందన్న అపోహలు అయితే ఏర్పడినాయి గత నాలుగు రోజుల నుంచి. అవి ఆ రేట్స్ అయితే పోవడం లేదు. నిన్న వీడియో అయితే పెట్టాను, వెళ్ళి చూడండి. అందులో ఏం రేట్స్ పోయా అనేది కూడా తమ్నేల్లో ఎడిట్ చేసి కూడా పెట్టాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేదే నా కోరిక అనమాట. చాలామంది అనుకుంటారు, ఎందుకంటే నేను చెప్పే రేట్లకి ఒక వెయ్యి రెండు వేలు డిఫరెన్స్ కావచ్చు. ఎందుకంటే మన క్వాలిటీ బట్టి రేట్స్ అనేటివి డిటై డిసైడ్ అవుతుంటాయి అనమాట. ఎందుకంటే చాలామందివి డీలక్స్ క్వాలిటీలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే చాలామంది మనము చేసుకున్న పనులు బట్టి ఈ అంటే నేల స్వభావం బట్టి కాయలు అనేవి రావడం జరుగుతుందన్నమాట. చాలామంది ఈ కర్నూలు, ఎమ్మిగనూరు, రాయలసీమ, అనంతపూరు అంటే రాయలసీమ ప్రా ప్రాంత పాలిత ప్రాంతాలు కానీ ఈ గుంటూరు పా ప్రాంత నేలలు కానీ చాలామంది ఒక్కొక్కరు ఒక్కో విధంగా వేయడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది ఈ రేట్స్ గురించే ఈ వీడియోలో ఎందుకు చేస్తున్నా అంటే ఈ నెలలో చేయకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అలాగే ఉంటుంది స్టాక్. ఎందుకంటే రేట్స్ కూడా మనకు గణనీయంగా పెరుగుతుంటే పెట్టుకోవచ్చు. ఇప్పటికైతే మనం పెట్టిన కాటి నుంచి నాలుగు వేల నుంచి ఎనిమిది వేలు పదివేలు అయితే డౌన్కి రావడం జరిగిందనమాట. నిన్న హుబ్లీ మార్కెట్లో కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అదే బ్యాడిగి మార్కెట్లో నిన్న ఏసీలో చూసుకున్నట్లయితే ఇరవై వేల ఐదు వందలే పోయింది అనమాట. డబ్బీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది నిన్న హుబ్లీ మార్కెట్లోన. చాలామందికి తెలిసే అనమాట. ఎందుకంటే చాలామంది మార్కెట్స్కి వెళ్తున్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు. మనకు వ్యాపారస్తులు కూడా ఎప్పుడు వస్తారంటే అక్కడ డిమాండ్ ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు పైనే డిమాండ్ లేకున్నప్పుడు ఇక్కడ ఎందుకు వస్తారండి? ఎందుకంటే చాలామంది ఒక్క బళ్ళారిలోనే ఇరవై లక్షల పైచిలుకు బస్తాలు అయితే ఉండడం జరిగిందనమాట. చాలామంది ఈ బళ్ళారి బ్యాడిగిలోనే ఎక్కువగా ఉన్నారనమాట. హుబ్లీలో తక్కువ ఉన్నారు వ్యాపారస్తులు. ఎందుకంటే చాలామందికి తెలిసే, ఎందుకంటే అది పెద్ద మార్కెట్. దాని తర్వాత ఏసీలు ఉన్నది బ్యాడిగి తర్వాత ఏసీలు ఉన్నది సెకండ్ స్థానంలో బళ్ళారి. మనం చూసుకున్నట్లయితే బళ్ళారి చా తక్కువ దూరం, చాలామంది ఇక్కడ నుంచే చెక్ చేసుకోవడానికి అనక అనుకూలంగా ఉంటుంది. అందుకనే చాలామంది బళ్ళారిలోనే ఎక్కువగా పెడతారనమాట. ఎందుకంటే అక్కడ పది పదిహేను ఏసీలు అయితే ఉండడం జరిగింది. బ్యాడిగిలోనే అక్కడ ఇరవై ఇరవై ఐదు ఏసీలు అయితే ఉండడం జరిగిందనమాట దాని చుట్టూ ప్రాంత ప్రాంతాల్లోన. అలాగే హుబ్లీలో చూసుకున్నట్లయితే మూడు నాలుగు ఏసీల కంటే మించి అయితే లేవన్నమాట. ఎందుకంటే ప్రైవేట్ ఏసీలు ఒకటి గవర్నమెంట్ ఏసీ కలుపుకున్నట్లయితే ఐదు ఏసీలు అనమాట. ఈ రేట్స్ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అమ్ముకుంటారు, అమ్ముకుంటే రైతు బాగుపడతాడని నేనైతే వీడియోలు చేయడం జరిగిందనమాట. చాలామంది మార్కెట్స్ కూడా వస్తున్నారు కానీ చాలామంది ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళకు నచ్చిన ధర రావడం లేదనమాట. ఎందుకంటే రైతు పరిస్థితి ఎట్లుంటుందంటే ఫస్ట్ అడిగినప్పుడు ఇరు, వాళ్ళు కాళ్ళు పట్టుకున్నా కడుపులు పట్టుకున్నా అయ్యే పరిస్థితి అయితే ఇప్పుడు కనిపించడం లేదు. ఎందుకంటే ఒకప్పుడు నేనే ముప్పై రెండు వేలకు అడిగిన డబ్బి ఈరోజు ఇరవై ఐదు వేలకు అడుగుతున్నారు. ఎందుకంటే నేను కూడా ఒక మీలో ఒక భాగస్తుని, ఏడు వేలు ఆరు వేలు అయితే పోవడం జరిగింది. ఇదే తప్పు, నేను చేసిన తప్పు మీరైతే చేయకండి. ఎందుకంటే చాలామందికి తెలిసే నేను ప్రతి ఒక్కటి నా నేను చేసుకున్న పనుల గురించి, నేను చేయబోయే పనుల గురించి కూడా ప్రతి ఒక్కటైతే వివరణ ఇస్తాను అనమాట. ఇది వచ్చేసి నా మిర్చి చేను అనమాట. అంత మొలక దశలో ఉంది, కనిపిస్తుంది అనుకుంటున్నా అంత అనమాట. ఎందుకంటే ఈ జింకల బెడద నుంచి నేనైతే ఇక్కడ ఉండడం జరిగిందనమాట ఈరోజు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్స్ అనేవి చాలా డౌన్లో నడుస్తున్నాయి. అయినా ఇంకా ఇంతకీ తగ్గుతామో అని చాలామంది భయపడుతున్నారు. అది వాస్తవమే. ఎందుకంటే వచ్చే నెల నుంచి అంత కోట్ల సరుకు మనం అమ్మలేమన్నమాట. చాలామంది ఏసీల దగ్గరికి వెళ్ళి ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినట్లయితే కొద్ది గొప్ప చిన్నపాటి రైతులన్నా బాగుపడతారనమాట. ఇంతకుముందు పెద్ద కారు రైతులు, చిన్నకాటి చిన్నపాటి రైతులు కూడా వెళ్తాంటారనమాట. ఇప్పుడు అవన్నీ వదిలేస్తే ఇప్పుడు మార్కెట్ గురించి మాట్లాడుకుందామండి. నిన్న హుబ్లీలో అయితే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అయితే డబ్బి టాప్గా వెళ్ళడం జరిగింది. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే నిన్న పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇదైతే టూ జీరో ఫోర్ త్రీ అయితే స్టడీగానే నడుస్తుంది మార్కెట్. ఎందుకంటే ఉన్నింది తగ్గలేదు, తగ్గింది ఎక్కలేదు అనమాట. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలే వెళ్ళడం జరిగిందనమాట. Six two six three four elite four double six చూసుకున్నట్లయితే నిన్న పదమూడున్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పదకొండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ రకాలు చూసుకున్నట్లయితే పదకొండు నుంచి పదమూడున్నర వేలు లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ బ్యాడ్కి చూసుకున్నట్లయితే నిన్న పన్నెండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబల్ డీలక్స్ చూసుకున్నట్లయితే డీడీ రకం అయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇదండి మెయిన్ సమాచారం. అలాగే మీడియం క్వాలిటీ చూసుకుందామండి. ఎందుకంటే మీడియం ఇప్పుడు చెప్పినటువంటి డీలక్స్ క్వాలిటీలు, మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే two zero four three, Sarpan one zero two, six two six three, elite four D four double six అయితే ఇవన్నీ ఆరు వేల కాడ నుంచి ఎనిమిది వేలు అయితే సెకండ్ రకాలు అయితే వెళ్ళడం జరిగిందనమాట. మీడియం రకాలు ఇవి. మీడియం రకాల్లో డబ్బీ కడ్డీకి వచ్చేపాటికి డబుల్ డీకి వచ్చేపాటికి రేట్ అయితే చాలా చేంజ్ అయింది. పదకొండున్నర వేల నుంచి పద్నాలుగు వేల లోపలే వెళ్ళడం జరుగుతుంది అనమాట. చాలామంది కాస్త కలర్ ఎక్కువ ఉంటే కనుక పదిహేడు పద్దెనిమిది వేలు అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. చాలామంది నిన్ను కూడా రేట్స్ పెట్టండి అన్న హుబ్లీ అయితే పెట్టడం లేదంటున్నారు. అందుకే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు ఏ ఏ విధమైన వీడియోలు కావాలన్నా కూడా. నిన్న వండర్ హార్ట్ కూడా పదిన్నర వేలు, లాలీ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క సెగ్మెంటు సీడ్లో పన్నెండు వేల కాటు నుంచి కిందకే వచ్చేసింది అనమాట. ఒక తేజాకు ఒకటే మంచి డిమాండ్. తేజాకి టూ జీరో ఫోర్ త్రీకి కాస్త పర్లేదు, ఎందుకంటే పద్నాలుగు నుంచి పదహైదు వేలు అది స్టడీగానే నడుస్తుంది మార్కెట్. డబ్బీకి కడ్డీకి డబుల్ డీకి చాలా మటుకు రేట్లు అనేటివి తగ్గినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాడిగిలో ఏసీ గురించి మాట్లాడదామండి. నిన్న ఇరవై నాలుగు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ అయితే. కడ్డీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ అనమాట చెప్తుండేది ఇరవై వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక బళ్ళారి మార్కెట్ చూసుకుందామండి. అంటే బళ్ళారి మార్కెట్ చాలా డౌన్ అయిందని చెప్పుకోవాలి. చాలా మంది వ్యాపారస్తులు కూడా నిన్న వర్ష ప్రభావం అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, వర్షం ఎక్కువ పడింది. ఇక్కడ కూడా బళ్ళారి కూడా మంచి వానలు అయితే పన్నాయన్నమాట. అందుకే వ్యాపారస్తులు అయితే సరుకు తీసుకొని పోవడానికి అయితే మొగ్గు చూపడం లేదు. నిన్న తక్కువగానే వ్యాపారాలు జరిగినాయి. అవి రేట్స్ కూడా కంపేర్ అయితే చేయడం లేదు. ఎందుకంటే పద్దెనిమిది వేల కాడ నుంచి పంతొమ్మిది వేలు అడిగినారు. ఎవరు అమ్మిన వాళ్ళు కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదన్నమాట. బళ్ళారి మార్కెట్లో కాస్త సెకండ్ రకాలు అయితే నిన్న కొనుగోలు అయితే అయినాయి అనమాట. పదకొండు నుంచి పదమూడు వేలు అయితే మీడియం క్వాలిటీలో అయితే సేల్స్ అయితే జరగడం జరిగింది అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్టయితే పద్నాలుగున్నర వేలు పదహైదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది నిన్న బళ్ళారి మార్కెట్లో. అలాగే బ్యాడీ మార్కెట్లో చూసుకున్నట్లయితే పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ రకాలు six two six three, elite four double six, Sarpan one zero two ఇవన్నీ అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, పదకొండు వేలు, పదకొండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలు, పదిన్నర వేలు, పదకొండు వేలు. తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇదండి ఈ వీడియోలో చెప్తున్న చెప్పదలుచుకున్న విషయాలు అనమాట. ముఖ్యంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.